వారసుడిపై వార్, ఎవరితోనైనా వార్కి తయారంటున్నారు ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల. అబ్బే అంత సీన్ లేదు, షర్మిల కుమారుడు వైఎస్ వారసుడు కాడు కాలేడు అంటున్నారు వైసీపీ నేతలు. మరోవైపు బీజేపీకి మద్దతిచ్చి వైఎస్ ఆశయాలకు జగన్ గండి కొట్టారని షర్మిల ఆరోపిస్తే, రాజశేఖర రెడ్డికి ద్రోహం చేసిన కాంగ్రెస్ పార్టీలో షర్మిల చేరినప్పుడే ఆయన ఆత్మ క్షోభించి ఉంటుందని వైసీపీ కౌంటర్ ఇచ్చింది.
ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఏపీలో వైఎస్ రాజశేఖరరెడ్డికి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. ఆ బ్రాండ్ ఇమేజ్ కోసం షర్మిల ప్రయత్నిస్తున్నారు. తన కుమారుడు భవిష్యత్ రాజకీయాలకు ప్లాట్ఫామ్ సెట్ చేస్తున్నారు. రాజారెడ్డిని తన వెంట పర్యటనలకు తీసుకువెళ్తూ రాజకీయ ఓనమాలు దిద్దిస్తున్నారు షర్మిల. వైఎస్ వారసుడిగా వైఎస్ రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తారన్నారు షర్మిల. దీంతో సోషల్ మీడియాలో పలువురు షర్మిలపై విమర్శలకు దిగారు. మురుసుపల్లి అనిల్ షర్మిల కుమారుడు రాజారెడ్డి అవుతాడు గాని వైఎస్ రాజారెడ్డి ఎలా అవుతారంటూ పోస్టులు పెడుతున్నారు. ఈ కామెంట్స్ పై షర్మిల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తన కుమారుడు ఇంకా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వకముందే ఎందుకు భయపడుతున్నారంటూ కౌంటర్ ఇచ్చారు షర్మిల.
నా కొడుకు ఇంకా రాజకీయాలలో అడుగే పెట్టలేదు. పెట్టకముందే వైసీపీ ఇంతలా రియాక్ట్ అవుతుంది అంటే భయమా బెదురా? రాజారెడ్డి అని నా కొడుకుకి నామకరణం చేసింది స్వయాన రాజశేఖర్ రెడ్డి గారు.
ఎవరి అభ్యంతరాలను పట్టించుకోవాల్సిన అవసరం తనకు లేదన్నారు షర్మిల. తన కుమారుడు రాజారెడ్డి ముమ్మాటికి వైఎస్ రాజశేఖరరెడ్డి వారసుడే అన్నారామె.
వైసీపీ సైతాన్ సైన్యం ఎంత అరిచి గీ పెట్టినా నా కొడుకు పేరు వైఎస్ రాజారెడ్డే. ఎన్ని కుక్కలు మొరిగినా దీన్ని మార్చలేదు, మార్చలేవు. నా కొడుకు పేరు రాజారెడ్డే, నా కొడుకు రాజశేఖర్ రెడ్డి వారసుడే.
వైసీపీపై, జగన్పై డైరెక్ట్గా విమర్శలు గుప్పించారు షర్మిల. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైసీపీ బీజేపీకి మద్దతివ్వడాన్ని తప్పుపట్టారు. వైఎస్ బతికుంటే బీజేపీకి మద్దతిచ్చిన జగన్ను చూసి సిగ్గుతో తలదించుకునేవారన్నారు.
నిస్సిగ్గుగా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఒక ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు అంటే ఇది ఎంత అవమానకరం. అసలు రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీని వ్యతిరేకించిందే బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని ఫాలో అవుతుంది కాబట్టి. అలాంటి ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ మద్దతు ఇచ్చారు అంటే ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు కనుక బ్రతికే ఉండుంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అవమానంతో సిగ్గుతో తలదించుకునేవాడు రాజశేఖర్ రెడ్డి గారు.
షర్మిల వ్యాఖ్యలపై మండిపడ్డారు వైసీపీ నేతలు. వైఎస్ రాజశేఖరరెడ్డి పేరును ఎఫ్ఐఆర్లో చేర్చిన కాంగ్రెస్ పార్టీలో చేరిన షర్మిలకు ఆయన పేరెత్తే అర్హత లేదన్నారు.
ఆమె వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎఫ్ఐఆర్లో పెట్టిన కాంగ్రెస్ పార్టీకి ఏ రోజైతే అధ్యక్షురాలు అయిందో ఆమె 100 సార్లు చంపింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని YS Sharmila అనే ఆవిడ ఏ రోజైతే కాంగ్రెస్ అధ్యక్షురాలుగా మారిందో ఆ రోజే ఆవిడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు ఎత్తడానికి పూర్తిగా అనర్హురాలు ప్రకటిస్తున్నాం.
రాజశేఖరరెడ్డి ఆశయాలకు షర్మిల ఎప్పుడో తూట్లు పొడిచారన్నారు వైసీపీ నేతలు. ఏపీ ప్రజలు షర్మిలను పట్టించుకోవడం ఎప్పుడో మానేశారన్నారు.